Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నర్సాపురం జేసికిలే కాన్వెంట్ వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భవానీ అయ్యప్ప మాలదారులు ఆందోళన. విజయవాడలో హైడ్రా తరహా కూల్చివేతలు. కల్లూరులోని శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత మహారాజు ఆలయంలో దత్తాత్రేయుని జయంతి వేడుకలు. నర్సంపేట పట్టణంలో హిందూ దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అంటూ బీజేపీ నాయకుల నిరసన. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై కవిత ఫైర్. హైదరాబాద్లో మరోసారి రూపాయలు కోట్లు పలికిన కోకాపేట భూములు. రూపాయలు 131 కోట్లు పలికిన ఎకరం భూమి. ప్లాట్ నెంబర్ 19లో 4 ఎకరాలకు రూపాయలు 524 కోట్ల ఆదాయం. ప్లాట్ నెంబర్ 20 కోసం కొనసాగుతున్న వేలం. నర్సాపురం జేసికిలే కాన్వెంట్ వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భవానీ అయ్యప్ప మాలదారులు ఆందోళన. భవానీ మాలధారంలో ఉన్న 4వ తరగతి విద్యార్థిని తణుకుల ఆశ్రితను స్కూల్లోకి అనుమతించని యాజమాన్యం. గతంలోనూ అయ్యప్ప మాలధారంలో ఉన్న విద్యార్థిని అనుమతించని స్కూల్ యాజమాన్యం. భవానీ మాలధారణ విద్యార్థిని అనుమతించని స్కూల్ ఆవరణలో క్రిస్టమస్ ట్రీ స్టార్స్ ఎలా కట్టారని ఆందోళన.
ఎందుకు ఆపం పని ఏమొచ్చింది మీకు? గంటన్నర సేపు పాపం కూర్చోబెట్టడం పని అండి. రేపు అంటే హిందువుల్ని ఎలాగ అలగడ దొక్కుతారా మీరు? ఏదైనా సరే గంటన్నర సేపు
ఎందుకు ఆపారు? అది ఇప్పుడు ఎందుకు వెళ్ళమంటున్నారు పాపం?
అంటే అడిగితే వదులుతారు, అడగకపోతే పంపరు.
నర్సంపేట పట్టణంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నేత మరియు నర్సంపేట మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సభ నిర్వహణ తీరు చూస్తుంటే ముఖ్యమంత్రి గారివి గాలి మాటలు నీటి మూటలు లాగా కనిపిస్తున్నది. మెడికల్ కాలేజ్ శంకుస్థాపన జరిగింది, అక్కడ శిలాఫలకాలు ఉన్నాయి. మిగతా పనులకు సంబంధించి ఎలాంటి అనుమతులు లేవు, కనబడుటలేవు. శంకుస్థాపన కార్యక్రమంలో క్షేత్రస్థాయి నుంచి జిల్లా కలెక్టర్ వరకు రాష్ట్ర ఉన్నతాధికారులు ఎవరూ కూడా పాల్గొనడానికి వీలు లేదని చెప్పి ఎన్నికల కమిషన్ నిబంధనలు పెట్టింది. అటెండర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ డిపార్ట్మెంట్ వరకు కూడా శంకుస్థాపన కార్యక్రమంలో అధికారులు ఎవరూ పాల్గొనరు అని అన్నారు.
సభకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్టు పత్రికల వార్తలు వస్తున్నాయి. ఎన్నికల కమిషన్ గత 4 రోజుల క్రితం 30వ తేదీన ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి నియమ నిబంధనల ప్రకారంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగేటువంటి గ్రామాల నుంచి ఓటర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభకు రావడానికి వీలు లేదని ఎన్నికల కమిషన్ చెప్పింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగే ప్రాంతం అంటే మన నియోజకవర్గంలో 171 గ్రామాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఓటర్లు అంటే ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ముఖ్యమంత్రి సభకు రావడానికి వీలు లేదు, అనుమతి లేదు. అంతా ఇంత శంకుస్థాపనలు చేస్తున్నామని చెప్తున్నటువంటి ఎమ్మెల్యే గారి యొక్క మాటలు చూస్తే విడ్డూరం అనిపిస్తుంది. నేనే చెప్పిన మెడికల్ కాలేజ్ శంకుస్థాపన జరిగింది, అక్కడ శిలాఫలకాలు ఉన్నాయి. మిగతా చాంతాడంతా చదివినటువంటి పనులకు సంబంధించి ఎలాంటి అనుమతులు లేవు. శంకుస్థాపన కార్యక్రమంలో క్షేత్రస్థాయి నుంచి జిల్లా కలెక్టర్ వరకు రాష్ట్ర ఉన్నతాధికారులు ఎవరు కూడా పాల్గొనడానికి వీలు లేదని చెప్పి ఎన్నికల కమిషన్ నిబంధనలు పెట్టింది. అంటే అటెండర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ సంబంధిత డిపార్ట్మెంట్ వరకు కూడా శంకుస్థాపన కార్యక్రమంలో అధికారులు ఎవ్వరు పాల్గొనరు, పాల్గొనకూడదు అని ఎన్నికల కమిషన్ చెప్పింది. శంకుస్థాపన కార్యక్రమాలలో ఏ స్థాయి అధికారులు కూడా పాల్గొనరు, ఎవరు కూడా.
సభకు గ్రామ పంచాయతీ ఎలక్టోరల్ లిస్టులో ఉండబడిన ఓటర్లు ఎవరు కూడా ఆ సభకు రావడానికి లేదు, తరలించొద్దని చెప్పింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్ వేసిన సర్పంచ్ అభ్యర్థులతో పాటు వార్డు అభ్యర్థులు కూడా ఈ సభకు పార్టిసిపేట్ చేయడానికి లేదు, చేస్తే వారు అనర్హులు అవుతారని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్పింది. కెమెరాకు చిక్కినా వీడియోలకు చిక్కినా వాళ్ళు అనర్హులు అని చెప్పి చెప్పింది. మరి సభ ఎవరితో నిర్వహిస్తున్నారు? అసలు శంకుస్థాపనలకు వచ్చే ముఖ్యమంత్రి గారు పర్యవేక్షించే అధికారులు ఎవరు? ఆ కాగితాలకు ఉన్నటువంటి శాంటిటీ, విలువ, నిబద్ధత, గ్యారంటీ ఎవరు? గాలి మాటలు, నీటి మూటలు. ఈ నియోజకవర్గానికి సంబంధించి నిన్ననే మేము అడిగినాం, దయచేసి అభివృద్ధి గొడ్డలి కాటు లెక్కనే ఆగిపోయింది, 2 సంవత్సరాల నుంచి ఇటు పుల్ల అటు కదలలేదు, తట్టెడు మట్టి తీయలేదు, అన్నింటిపైన సమీక్ష చేయాలని చెప్పి విజ్ఞప్తి చేసినాం. ముఖ్యమంత్రి గారి పర్యటన మేము welcome చేస్తూ.
రాష్ట్ర ముఖ్యమంత్రి హిందూ దేవీ దేవతలపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు Mancherial municipal corporation Bharatiya Janata party ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంచిర్యాల కార్పొరేషన్ గర్మిల్ల జోన్ అధ్యక్షులు అమీరి శెట్టి రాజ్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందూ దేవి దేవతలపై, హిందూ సమాజంపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రేవంత్ రెడ్డి, మీరు ఎన్నికల ప్రచారంలో దేవుళ్ల మీద ఒట్టు పెట్టి అనేక హామీలు ఇస్తామని చెప్పడం మర్చిపోయారా అని అన్నారు. హిందూ సమాజం అన్నా హిందూ దేవుళ్ళన్నా ముఖ్యమంత్రికి చిన్న చూపు అయిందన్నారు. ముస్లిం వర్గాలను కానీ క్రిస్టియన్ వర్గాలను కానీ ఈ విధంగా హిందూ సమాజం మీద మాట్లాడినట్టు అవహేళనగా మాట్లాడగలరా? అంత ధైర్యం మీకుందా అని ప్రశ్నించారు. 6 గ్యారంటీలు అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. మీ వ్యాఖ్యలను మరియు పాలనను ప్రజలందరూ గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం చెప్తారని ఆయన అన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇక ముందు మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే రాష్ట్రంలో ఏ గుడిలో మిమ్మల్ని అడుగుపెట్టనీయమని భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నామన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి హిందూ దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి, హిందూ దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ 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 కాంగ్రెస్.
CM down down, CM down down, CM down down, CM down down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. హిందూ దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి, హిందూ దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం, హిందూ దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం, హిందూ దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం, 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 సీఎం నశించాలి, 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 నశించాలి. CM, CM, CM. Hindu దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం, హిందూ దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం, హిందూ బంధువులందరికీ క్షమాపణ చెప్పాలి. హిందూ బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ Revanth Reddy CM, CM.
Anantapuram జిల్లాలో VRO audio viral. Family certificate కోసం రూపాయలు 38,000 లంచం అడిగిన వీఆర్ఓ వెంకోబరావు. సంగనమల నియోజకవర్గం నార్పల మండలం దుగుమర్రి వీఆర్ఓ వెంకోబరావు నిర్వాకం. సోషల్ మీడియాలో వైరల్గా మారిన వీఆర్ఓ ఆడియో సంభాషణ.
ఇచ్చిన మేడంకి ఇప్పుడు 10,000 లెక్కించింటే అలా దానికి అంతకుముందే మేడము రీసర్వే వర్క్ అయిపోయి నేను చేపిస్తాను అని చెప్తే నేను ముందుగానే ఇచ్చింటే మేడం కూడా తెలిసినా లేదా నీకు?
మీతో ఏంటి
నేను ముందుగానే మేడం కూడా లెక్కించింటా.
ఇచ్చింటావు? నేను ఏం
మరి వేరే వేరే చెప్పుకుంటే చెప్పింటాము ఇచ్చింటాము దానికి. ఇప్పుడు నువ్వు చెప్పితే చెప్తే అంటే పెట్టమంటే ఏంటంటే అట్లా ఎట్లా జరుగుతుందని నేను
అవునులే. ఏందో నేను కలిసిన మా అమ్మ నీకు ఇప్పిస్తాను 10,000 కానీ స్వామి, అది సంతకం పెట్టి.
నాకు 10,000 కాదు, నాకు ఖచ్చితంగా నా చేతికి 38,000 వస్తే నేను సంతకం పెట్టమంటే పెడతా, లేదంటే మీరు డైరెక్ట్ చేయించుకుంటారేమో మేడంతో చేయించుకోండి సంతోషంగా, నాకేం అభ్యంతరం ఏం లేదు, నేను అబ్జెక్షన్ కూడా చేయను.
38,000 అంటే
మళ్ళా
స్వామి ఎంఆర్ మేడానికి నువ్వే ఇస్తావా?
ఎంఆర్ మేడం నేను ఇస్తాను కాదు, మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకునే.
38
ఆ రోజు నేను మాట్లాడమని చెప్తే నేను రచనలు మేడం చెప్పితే నేను రీసర్వే వర్క్ అయిపోయేంత వరకు చేపిలేను అని చెప్పి నేను పక్కన పెట్టుకోండి.
అట్లా కాదు స్వామి, నేను ఇప్పిస్తా.
నేను నీకు చెప్పేది నువ్వు వాడు ఏమన్నా చేయించుకొని ఆ సంతకం పెట్టి పెట్టిచ్చిస్తా, నా చేతికి 38,000 రూపాయలు తెచ్చిస్తావని సంతకం పెట్టి నీ చేతికి ఇస్తా. నువ్వు వాడు ఏమైనా చేయించుకుంటావో చేయించుకో, మళ్ళీ తర్వాత మళ్ళీ నాతో పని ఉంటే ఇంకా ఉంటుంది, ఉంటా చాలా ఉంటుంది, ఇంకా మళ్ళీ చాలా పని ఉంటుంది.
ఉంటాది.
అప్పుడేం నాకైతే ఒక రూపాయి వద్దు.
నువ్వు మేడంతో ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకో, నువ్వు ఆర్ఐ మేడంతో ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకో, డైరెక్ట్ ఎంఆర్ఓతో ఏం మాట్లాడుకుంటావు మాట్లాడుకో, చేయించుకో. నాకు 38 నాకు ఇచ్చే, నేను ఇచ్చేది ఆర్ఐకి ఇస్తానని చెప్పి ఇంతకుముందు ఆర్ఐ మేడంకి ఇచ్చిన ఆయన, ఇప్పుడు జరిగినప్పటికి ఆర్ఐ మేడంకి ఇచ్చినప్పటికి నేనేం దాంట్లో ఒక అప్పించిన 10,000 ఒక్క రూపాయి తింటే ఆయన నా చేతి నుంచి కూడా 5,000 రూపాయలు ఖర్చు పెట్టుకునే ఆయన.
అవునులే. అవునులే. అవునులే.
మళ్ళా మధ్యలో మధ్యలో మళ్ళీ ఏమంటే 3,000 రూపాయలు మేడంకి ఇచ్చిన, దగ్గర అంటే 18,000 రూపాయలు నా చేతి నుంచి పెట్టుకున్నా. ఎందుకంటే మళ్ళీ తర్వాత మళ్ళీ నాగార్జున మోసం చేసేవాడు కాదు, మళ్ళీ చెప్పినాక మళ్ళీ అట్లా మన ద్రోహం చేసేవాడు కాదు అని చెప్పి ఇస్తానులే అని చెప్పానండి.
అదే మళ్ళీ నేను కానీ అట్లా మా
నేనేం ఈడని నేనేం చెప్పలే, నేను చెప్తా ఉన్నా కదా. మీరు ఏమన్నా డైరెక్ట్ చేయించుకుంటే ఓపుకుంటే చేయించుకోండి, తప్పేం. నేనే మళ్ళీ దాన్ని అబ్జెక్షన్ చేయను. నేను అబ్జెక్షన్ చేయాలనుకుంటే మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ కాడ కూడా పెండింగ్ పెట్టేసి దాన్ని మళ్ళీ ఆయన పెండింగ్ పెట్టిస్తా. నేను పెండింగ్ పెట్టి మేడం చేసేదానికైతే చేయించుకోండి, లేదు నా సంతకం కూడా సహా చేయించుకుంటారంటే నాకు 38,000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది.
నీ సొంతకం కానీ కాళ్ళనే కదా మేము.
సరే, మరి తీసుకొని నువ్వు తీసుకొని నా దగ్గర 35,000 రూపాయలు డబ్బులు తీసుకొని రా, పొద్దునే వచ్చి నువ్వు వచ్చి నా సంతకాలు పెట్టించుకొని తీసావు.
సరే సరే మా
సరే సరే.
స్వామి.
విజయవాడలో హైడ్రా తరహా కూల్చివేతలు. భవానీపురంలో 42 ప్లాట్స్ కూల్చివేత. భారీ పోలీసు బందోబస్తు నడుమ కూల్చివేత. లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి అనుకూలంగా కోర్టు తీర్పు. కూల్చివేసిన ప్రాంతం చుట్టూ గోడ కడుతున్న Shri Lakshmirama cooperative building society. 42 flats కూల్చివేతతో రోడ్డున పడ్డ బాధితులు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న బాధితులు. 25 ఏళ్లుగా నివాసముంటున్న తమను వెలగొడుతున్నారని బాధితుల ఆవేదన. పోలీసులతో బాధితుల వాగ్వాదం. కొత్తగూడెం రైల్వే స్టేషన్లో బాంబు కలకలం. స్టేషన్ మొదటి ప్లాట్ఫారంపై గుర్తు తెలియని వ్యక్తులు 3 సంచుల్లో బాంబు ఏర్పాటు. రైల్వే ట్రాక్పై ఉన్న బాంబు సంచిని కొరికి భారీ శబ్దంతో కుక్క అక్కడికక్కడే మృతి. ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో పరుగులు తీసిన ప్రయాణికులు. రైల్వే స్టేషన్కు చేరుకున్న పోలీసులు డాగ్స్ స్క్వాడ్తో తనిఖీలు.
భూపాలపల్లి జిల్లా పోలీస్ కార్యాలయం 63వ హోంగార్డ్ రైజింగ్ డే వేడుకల సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ సిరిశెట్టి సంకీర్త్ ఐపీఎస్ గారు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు శ్రీకారం చుట్టారు. తర్వాత హోంగార్డుల వాలీబాల్ క్రీడలను ఎస్పీ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ హోంగార్డుల కోసం నిర్వహించే ఇలాంటి క్రీడా కార్యక్రమాలు మానసిక ఉల్లాసం, జట్టు స్ఫూర్తి, శారీరక దృఢత్వం మరియు సేవాభావం పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు. అలాగే విధి నిర్వహణలో శ్రద్ధ, క్రమశిక్షణ, సమన్వయం పెంపుకు క్రీడలు ఎంతో దోహదం చేస్తాయని ఎస్పీ గారు అభిప్రాయపడ్డారు. నేను ఆ రోజు హామీ ఇచ్చా, ఈ రోజు కూడా నేను కరెంట్ ఛార్జీలు పెంచనని హామీ ఇస్తున్నా. కరెంట్ ఛార్జీలు పెంచనని మరోసారి చెప్తున్నా అని సీఎం చంద్రబాబు అన్నారు.
ఈరోజు కరెంట్ ఉంది. కరెంట్ విషయంలో మీరు ఒకసారి చూస్తే నేను సమస్యను పరిష్కారం చేయగలుగుతున్నాను. అస్తవ్యస్తం చేసి వెళ్లారు. నేను ఆ రోజు హామీ ఇచ్చాను, నేను కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పా. కరెంటు ఛార్జీలు పెంచనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నిన్నే రివ్యూ చేశాను. ఎందుకంటే అనేకమైన వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం. ఇంటి మీదనే కరెంటు తయారు చేసుకోవడం, సోలార్ ఉత్పత్తి చేసుకోవడం, మీ పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకోవడం కుసుమ్ ద్వారా, ఇంకా అవసరం సబ్ స్టేషన్లోనే కరెంటు ఉత్పత్తి చేసి అక్కడే ఇచ్చి ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గించడం, ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాల ద్వారా భవిష్యత్తులో కరెంటు ఛార్జీలు పెంచకుండా క్వాలిటీ కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తాం.
తెలంగాణ మలిదశ తొలి ఉద్యమకారుడు అమరుడు కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా టీఆర్ఎస్డీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈదునూరి నర్సింగ్ ఆధ్వర్యంలో తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ రామగుండం నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ ఉద్యమంలో అమరుడు అయిన కాసోజు శ్రీకాంతాచారి చిత్రపటానికి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా శంకర్ గౌడ్ మాట్లాడారు.
అమర హై, అమర హై.
శ్రీకాంతాచారి ఒక చరిత్రకమైన రోజు, వర్ధంతి. అయితే కేసీఆర్ గౌరవనీయులు ఉద్యమ నాయకుడు ఆ రోజు అమర నిరాహార దీక్ష పట్టిన తర్వాత 3 రోజులకే మరి ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం మరి కేసీఆర్ నిరాదీక్ష పట్టినాక కూడా చలనం లేదనే ఒక ఆలోచన కొద్దీ మరి ఆయనే చాలా పెద్ద చదువులు చదివి తల్లిదండ్రికి ఒక్కడే కొడుకు, నల్లగొండ జిల్లా, మరి ఆయనే తెలంగాణ ఉద్యమం కొరకు మరి నేను నా ప్రాణంతోనైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కనువిప్పన జరుగుతుంది కావచ్చు అనే ఉద్దేశంతో ఎల్బీ నగర్లో పెట్రోల్ పోసుకొని మరి ఈరోజు 3 తారీఖు డిసెంబర్ 3 తారీఖు రోజు మరి ఉవ్వెత్తున ఊగిస్తున్న ఒక ఉద్యమంలో ఆయన పెట్రోల్ పోసుకొని చనిపోవడం జరిగింది. మరి ఈ రోజుల్లో మనము కనీసానికి ఒక పోట్రాయి తాకుతూనే అమ్మా అని బాధపడతాము, మరొక ముళ్ళు గుస్తేనే విలవిల అల్లాడుతాం మనం. అంటే ప్రఖ్యాత తెలంగాణ కొరకు, రాష్ట్రం కొరకు ఒక మనిషి మనకు ప్రాణం తీసుకున్నాడు అంటేనే దీనికి మరి తెలంగాణ ఉద్యమం కొరకు మరి ఆయన ప్రాణం తీసుకున్నాడు అంటే ఇలా చరిత్రంగా మిగిలిపోతాడు అనేది ఒక సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈయన ప్రాణంతో తెలంగాణ ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తము 3.5 కోట్ల ప్రజలు రోడ్డుకెక్కి మరి ఆ రోజుల్లో రస్తా రోకో కావచ్చు, రైలు రోకో కావచ్చు, మరి ప్రతి ఒక్కటి అందరూ రోడ్ల మీద ఎక్కి జై తెలంగాణ అనడం జరిగింది. కాబట్టి ఇలా శ్రీకాంతాచారిని మనము ఏ రోజు కానీ తప్పకుండా ప్రతి సంవత్సరము ఆయనను గుర్తు చేసుకుంటే ఆయన ఆత్మకు శాంతి చేకూరుతున్నది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా మన తెలంగాణ రాష్ట్రం రావడానికి 1200 మంది విద్యార్థుల ప్రాణ త్యాగమే మన రాష్ట్రం వచ్చింది. కాబట్టి ఇలా ఉద్యమకారులకు మరి ఇలా అమరవీరులకు 1200 మందికి ఆ రోజున్న ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, మరి గతంలో 10 ఏళ్ళు కేసీఆర్ పరిపాలన చేసిండు. మరి ఆయన కూడా ఉద్యమకారులకు ఏం న్యాయం చేయలేదు. మరి 1200 మందికి కనీసానికి 500 మందికే న్యాయం చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమరవీరులందరికీ నేను న్యాయం చేస్తా అనే ఒక ఆలోచన కొద్ది ఎన్నికల ముందు మరి ఆయన మాట్లాడిండు. మరి ఆయన పూర్తి స్థాయిలో ఉద్యమకారులకు కావచ్చు, అమరవీరుల కుటుంబాలకు కావచ్చు, తప్పకుండా ఆయనే మరి న్యాయం చేయాలనేది ఈ రోజున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని మా ఉద్యమకారుల పక్షాన, మా తెలంగాణ రక్షణ సమితి పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను బర్తరఫ్ చేయాలి. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై స్పందించిన సిపిఐ నారాయణ, గతంలో చేగువేరా వేషం ధరించి విప్లవకారుడిని అన్నాడు, ఇప్పుడు సనాతన ధర్మంలో ఉన్నాడు కాబట్టి దిష్టి అనే పదాలు వాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఇరు రాష్ట్రాల ప్రజల మధ్య విభేదాలు రేకెత్తించే విధంగా ఉన్నాయి కాబట్టి ఆయనను వెంటనే బర్తరఫ్ చేయాలి అని సిపిఐ నారాయణ అన్నారు.
విడిపోయే ప్రమాదం ఉంది. ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుత్వం కానీ లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతుర్ని భీమవరంలో ఇచ్చాడు ఆంధ్ర ప్రాంతానికి. అంటే లేవు కదా. ఆయన గతంలో చేగువేరా డ్రెస్ వేసుకుని తిరిగాడు, విప్లవాది అనుకున్నాడు, మంచిది. ఆ నుంచి మారాడు, మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుగా మారాడు, సనాతన ధర్మాన్ని పూజిస్తా ఉన్నాడు, పూజించుకునేయండి. ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తా ఉంది, ఇది దిష్టి తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది. అది సనాతన ధర్మం నమ్మేవాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి, సనాతన ధర్మాన్ని పూజించని తిరగమని చెప్పండి, గుళ్ళు తిరగమని చెప్పండి, హాయిగా ఉంటుంది, ఆయనకు మంచిది. అని కానీ రాజకీయ నాయకుడు కానీ తగడు. ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని భద్రం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో హిందూ దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అంటూ బీజేపీ నాయకుల నిరసన. ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేసేందుకు ప్రయత్నం అడ్డుకున్న పోలీసులు. ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.